హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Meghana YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మా పిల్లలు హోటల్కి తీసుకెళ్ళమని అడుగుతుంటే మా హస్బెండ్ తీసుకొని వచ్చారు. హోటల్కి వచ్చిన తర్వాత వీళ్ళ గోల గోల కాదండి అసలుకి. బిర్యానీ ఆర్డర్ చేసేదా అంటే బిర్యానీ వద్దంట వాళ్ళకి, పుల్కాను కర్రీ కావాలంట. అందుకని పుల్కాను కర్రీ ఆర్డర్ చేశాడు. అదిగోండి పుల్కాలు కూడా రాలేదు, ఇంకా కర్రీ వేయమని ఒకటే గోల మా అబ్బాయి. మా అమ్మాయి కూడా అంటుంది నాకు వేయి డాడీ అని. అందుకని వాళ్ళ డాడీ ఒక ముద్దు పెట్టి వాళ్ళ డాడీ వేస్తున్నారు. గోల మాత్రం బాగా చేస్తున్నారండి. అదిగోండి పుల్కాలు వచ్చినాయి, వేస్తున్నాడు అబ్బాయి. వేడి వేడిగా ఉన్నాయండి పాపం, తను కూడా వెళ్ళిపోయాడు కాలుతున్నాయని. వేడిగా ఉన్నాయి డాడీ అని చెప్పి అంటుంది మా అమ్మాయి. అదిగో మా అబ్బాయి అయితే తుంచుకొని చక్కగా తింటున్నాడు, వాడే తుంచుకొని తింటాడంట, తను తుంచొద్దని చెప్తున్నాడు. మా హస్బెండ్ అంటున్నాడు వీళ్ళకి చికెన్ అను బిర్యానీ ఆర్డర్ పెడతానంటే ఇవే కావాలని గోల చేస్తున్నారు, ఇవే కావాలంట మా అబ్బాయి కూడా అంటున్నాడు. కాలుతున్నాయి మమ్మీ అని చెప్పి చూపిస్తున్నాడు మా అబ్బాయి. మా అమ్మాయిని అడిగాడు వాళ్ళ డాడీ, చీయ ఆర్డర్ పెట్టేదా తల్లి అని. వద్దంది, వద్దు మమ్మీ నాకు అని చెప్పి అంటుంది. వాళ్ళ డాడీయే తుంచిచ్చారు. కర్రీ నంచుకొని తినాలి అంటే కర్రీ నంచుకొని తింటుంది. ఒత్తయి తింటుంటే ఒత్తయి తినకూడదమ్మా అని చెప్తున్నా. మా హస్బెండ్ అడుగుతున్నాడు ఇంకేమన్నా ఆర్డర్ పెట్టేదా అని. వద్దని చెప్తున్నానండి. కీర్ కావాలన్నారు మా పిల్లలు, అందుకని కీర్ తెప్పించాడు. అందుకని మా అబ్బాయి అయితే నేనే తింటాను డాడీ నువ్వు పెట్టొద్దు అని చెప్పి వాడే తింటున్నాడు.
మా అమ్మాయికి అయితే నేను పెట్టాల్సిందే, నాకు కుదరదు మమ్మీ నువ్వే పెట్టు అంటుంది. సూపర్గా ఉందంట. తినను చాలు అంటుంది. ఒక్కొక్కరు తినమ్మా అని చెప్పి పెడుతున్నా. మా అబ్బాయికి అయితే కీర్ బాగా నచ్చిందంట, సూపర్గా ఉందని చెప్పి తినేసేస్తున్నాడు. వాళ్ళ డాడీకి కూడా ఇవ్వటంలా, నేను పెడతాను నాన్న అంటున్నా కూడా వద్దంటున్నాడు. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి, చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూడు వాడు సూపర్గా ఉందండి, ఎగతాళిగా చేస్తున్నాడు. చూసారుగా ఫ్రెండ్స్, ఎలా ఉంది మా వీడియో? మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, కామెంట్స్ కూడా.